నిజం లాంటి ఈ స్వప్నం ఎలా పట్టి ఆపాలి? కలే అయితే ఆ నిజం ఎలా తట్టుకోవాలి? అవునో కాదో అడగకంది నా మౌనం, చెలివో శిలవో తెలియకుంది నీ రూపం. చెలిమి బంధమల్లుకుందేమో జన్మ ఖైదులా ఎదుట నిలిచింది చూడు. నెలతారు వెన్నెలేమో ఎదను తడిమింది నేడు, చినుకంటి చిన్నదేమో మై మరచిపోయా మాయగా. ప్రాణమంత మీటుతుంటే జన్మ ఖైదులా ఎదుట నిలిచింది చూడు. నిన్నే చేరుకోలేక ఎటెళ్ళిందో నా లేఖ, వినేవారు లేక విసుక్కుంది నాకేక. నీవో కాదో రాసున్న చిరునామా ఉందో లేదో ఆ చోట నా ప్రేమ. వరం లాంటి శాపమేదో సొంతమైందిలా ఎదుట నిలిచింది చూడు. అందరూ బాత్రూమ్ సింగర్స్ అండి, నేనేమో కిచెన్ సింగర్ అనమాట. వంట చేస్తూ కూడా పాటలు పాడతాను, ఇంకా ఇంట్లో పని చేస్తూ చేస్తూ పాటలు పాడతాను. నాకు పాటలు అంటే చాలా ఇష్టం అండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ సాంగ్ నచ్చినట్లయితే మీరు నాకు సపోర్ట్ చేయండి, ఛానల్ని కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ పాట వానా మూవీలోంచండి, చాలా అంటే చాలా బాగుంటుంది, ఒక్కసారి వినండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి అందరికీ మీరందరూ బాగుండాలి, అందులో మనమందరం ఉండాలి. అందరూ బాగు కోరేవాడే నిజమైన మనిషి. తన సంతోషం తన బాగు మాత్రమే కోరుకుంటే స్వార్థం అవుతుంది, పది మంది బాగు కోరుకుంటే నిస్వార్థం అవుతుంది. అయితే ఈరోజు మా టిఫిన్ అయితే ఇడ్లీ అండి. పొద్దు పొద్దున్నే రెడీ అయిపోతుంది వేడి వేడిగా. మీరు కూడా వచ్చేసండి, తినేద్దాం. Bye bye. Video నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నేను మీ కుమారి. బాయ్ అందరికీ.